తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Endowment department అధ్యక్ష, అందరికీ అనుభవం ఉంది అధ్యక్ష. ఇవాళ గ్రామ దేవతలు పెట్టుకోవాలంటే కూడా పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెడుతున్నమాట. అందరికీ అనుభవం ఉంది. అందరు ఎమ్మెల్యే దగ్గర వాళ్ళు చందా బుక్కులు పట్టుకొని వచ్చి మా దేవతలు పెట్టుకుంటా ఉన్నాం, యాభై వేలు రాయి, లక్ష రూపాయలు రాయి, సిమెంట్ ఇవ్వమని చెప్పి అంటారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, గ్రామాలలో ఈ మధ్యకాలంలో గుళ్ళ కట్టడం అనేది పెరిగిపోతూ ఉంది, భక్తి పెరిగిపోతూ ఉంది. కాబట్టి దయచేసి మనకు మూడు నెలలకు ఒకసారో ఆరు నెలలకు ఒకసారో మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏదైతే డబ్బులు ఇస్తామని చెప్తున్నామో ఆ మీటింగ్ రావట్లేదు, ఆ శాంక్షన్ కూడా రావట్లేదు. కాబట్టి మనం కొంత ఓ రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంవత్సరానికి కొంత కేటాయించుకొని వాళ్ళు ఊరికే చందా పుస్తకాలు పట్టుకొని మనలాంటి వాళ్ళు చుట్టూ తిరగకుండా ఉండే పద్ధతిలో చిన్న చిన్న గుళ్ళు ఏవైతే కట్టుకుంటున్నారో పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు మనం ఆల్రెడీ ఇస్తా ఉన్నాం. కానీ ఇవాళ రేపు ధరలు పెరిగిపోయి వట్టి ఆ కటికలో కూడా సరిపోతలేదు. కాబట్టి దానికి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు పెంచుకుంటే కనుక మన ప్రజాప్రతినిధుల మీద భారం తగ్గేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని ఎన్హాన్స్ చేయాలని, ఎక్కువ బడ్జెట్ కేటాయించి వాళ్ళ కొంత చందా పుస్తకాలు పట్టుకొని తిరిగేటువంటి దుస్థితి లేకుండా, అది పుణ్యకార్యం కాబట్టి, గొప్ప కార్యం కాబట్టి అలాంటి వాటికి కొంత డబ్బులు కేటాయించాలని చెప్పి తమ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అదే.